హాయ్ అండి, welcome back our channel Peaceful Moon and of the Darkness. నేను మీ నవ్య. ఇది కాలేజ్. కాలేజ్లో గ్రౌండ్ చాలా చాలా పెద్దగా ఉంటుంది. గ్రౌండ్ చూసారా, చుట్టూ చెట్లు ఉన్నాయి కదా, అంతవరకు గ్రౌండ్ అనమాట. అంతవరకు గ్రౌండ్ ఉంటుంది. ఎయిట్ రౌండ్స్ వేస్తే చాలు, వన్ అవర్ చేసినట్టు అనమాట. చాలా పెద్ద గ్రౌండ్. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను కాబట్టి నేను ఇక్కడ వాకింగ్ చేయడానికి వస్తూ ఉన్నాను. ఇక్కడ కరాటే, యోగా, బ్యాడ్మింటన్ చాలానే ఉన్నాయి నేర్చుకోవడానికి. మా చిన్నోడిని కరాటేలో జాయిన్ చేశాను. వాడు వన్ అవర్ కరాటే చేస్తుంటే ఇక్కడ నేను వన్ అవర్ నాకు వాకింగ్ చేయడానికి సరిపోతుంది. వాకింగ్ వచ్చే ముందు ఇంట్లో ఒక డ్రింక్ అయితే చేసి పెట్టి ఉంచుకున్నాను. వెయిట్ లాస్కి చాలా యూజ్ అవుతుంది. ఒక ఫిఫ్టీన్ డేస్ యూజ్ చేస్తే చాలు, అది మీకే తేడా తెలుస్తుంది. ఒక లెమన్ని తీసుకున్నాను, ఒక్కదాన్నే కాబట్టి ఒక లెమన్ తీసుకున్నాను. దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇది రసం పిండకూడదు, ఇలా డైరెక్ట్గా మనం లెమన్ని యూజ్ చేస్తామన్నమాట. ఈ డ్రింక్ నేను ఫైవ్ ఓ క్లాక్కి లేచి చేశాను, ఎందుకంటే సిక్స్ టు సెవెన్ వాకింగ్ చేయాలి, చిన్నోడు కూడా కరాటే తీసుకెళ్ళాలి కాబట్టి ఆ టైంలో డ్రింక్ ప్రిపేర్ చేసేసుకున్నాను అనమాట. ఇదిగోండి, ఇంకా చిన్న అల్లం ముక్క అయితే సరిపోతుంది. ఇది కచ్చాపచ్చాగా దంచుకోవచ్చు, లేదంటే తురుముకోవచ్చు. మంచి డ్రింక్ అండి, వెయిట్ లాస్ అవ్వడానికి చాలా యూజ్ అవుతుంది. ఒక ఫిఫ్టీన్ డేస్కే మీకు రిజల్ట్ తెలుస్తుంది. ఏ డ్రింక్ అయినా మనం ఒక ఫిఫ్టీన్ డేస్ తాగి మళ్ళీ గ్యాప్ ఇచ్చి ఒక టూ త్రీ డేస్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ తీసుకోవడం మంచిదన్నమాట. నేను ఈ డ్రింక్ని మట్టి కుండలో ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. నా దగ్గర మట్టి కుండ ఉంది, అందులో ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలాంటి డ్రింక్స్ ఎప్పుడైనా మనం పరగడుపున తీసుకోవటం మంచిది. పరగడుపున తీసుకుంటేనే మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అది కూడా ఎర్లీ మార్నింగ్. ఇంకా ఒక ఇంచు దాల్చిన చెక్క, ఏడెనిమిది మిరియాలు తీసుకున్నాను. వీటిని కూడా కచ్చపచ్చగా దంచుకొని అన్నీ కలిపి వాటర్లో యాడ్ చేసుకొని మరగపెట్టుకోవటమే. అయితే మనం ఎన్ని వాటర్ తీసుకోవాలి అని అంటే ఇక్కడ టూ గ్లాసెస్ కనిపిస్తున్నాయి కదా, టూ గ్లాసెస్ వాటర్ని ఈ కుండలో యాడ్ చేసుకుంటున్నాను. మట్టి కుండల్ని ఈ మధ్యనే కొన్నాను అనమాట. ఇక ఇందులోనే రాగి జావ కానీ ఇలాంటి డ్రింక్స్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. టూ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకొని లెమన్, అల్లం, దాల్చిన చెక్క, మిరియాలు ఇవి మాత్రం యాడ్ చేసుకొని మనం టూ గ్లాసెస్ వాటర్ పోసుకున్నాం కదా, two glasses water one glass అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఈ డ్రింక్ వచ్చేసి ముఖ్యంగా మనకి పొత్తు కడుపు దగ్గర బాగా ఫ్యాట్ ఉంటే అది చక్కగా కరిగిపోతుందన్నమాట. ఈ డ్రింక్ వల్ల యూస్ చేయండి, మీకే తేడా తెలుస్తుంది. మెల్లమెల్లగా తగ్గుతూ వస్తుంది.
వెయిట్ లాస్ అవ్వాలని అతిగా ఏది తీసుకోవద్దండి. ఏ డ్రింక్ తీసుకున్నా, ఎక్సర్సైజ్ అయినా ఏదైనా మనం తీసుకునే ఫుడ్ కంట్రోల్గా ఉండాలి. ఇలాంటి డ్రింక్స్ అయితే ఒక ఫిఫ్టీన్ డేస్ యూస్ చేసి మళ్ళీ గ్యాప్ ఇచ్చి మళ్ళీ తీసుకోవటం మంచిదన్నమాట. చూసారా, ఇలా మరగాలన్నమాట. ఇలా మరిగితే మంచి స్మెల్ వస్తుంది. రెండు గ్లాసులు వాటర్ పోసుకున్నాము. ఒక గ్లాస్ అయ్యేంత వరకు ఇలా మరిగించుకొని పరగడుపున తాగాలి. పరగడుపున త్రాగితే చాలా మంచిదన్నమాట. ఈ డ్రింక్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత వాకింగ్కి వెళ్ళాను కదా, ఇలా మూత పెట్టేసి వెళ్ళాను. చూడండి, ఇంకా గోరువెచ్చగానే ఉంటాయి వాటరు. కుండలో కదా మనం చేసుకున్నది, వాటర్ గోరువెచ్చగానే ఉంటాయి, త్వరగా చల్లారిపోదు. సో ఇంకా ఇలా వడగట్టేసుకుంటున్నాను అనమాట. ఈ గ్లాస్ వాటర్ అవుతాయి చూడండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయటం మర్చిపోవద్దు. లైక్ చేయటం వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మరి కొంతమందికి ఈ వీడియో వెళ్తుంది. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఈ డ్రింక్ కొంచెం ఘాటుగా ఉంటుంది కాబట్టి మీకు టేస్ట్కి తగినట్లు తేనెని యాడ్ చేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ కానీ టూ టేబుల్ స్పూన్స్ కానీ యాడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం తాగినప్పుడు ఈ డ్రింక్ కొంచెం ఘాటుగా ఒకలాగా ఉంటుంది, అవేం పట్టించుకోవద్దు. ఒకటి రెండు రోజులు తాగితే అదే అలవాటు అయిపోతుంది అనమాట. టేస్టీ ఫుడ్ తినే కదా మనం ఇప్పుడు ఇంత వెయిట్ అయ్యింది, ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
PCOD ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ డ్రింక్ని ట్రై చేయండి. ఎందుకంటే PCOD ఉన్న వాళ్ళందరికీ పొట్ట చుట్టూ ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది. ఆ ఫ్యాట్ తగ్గితే PCOD కూడా ఆటోమేటిక్గా తగ్గే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.